శ్రీమాత్రే నమః. చెన్నైలోని గోల్డ్ కవరింగ్ షాప్ అండి ఇది. అంటే దేవుడి విగ్రహాలకు బంగారు పూత వేసి ఇస్తారు ఇక్కడ. గోల్డ్ ప్లేటెడ్ అన్నమాట, వేసిస్తారు. చాలా పెద్ద షాపు. మా దేవుడి విగ్రహాలకు బంగారు పూత వేయిద్దామని తీసుకొచ్చాము. మావి పాత విగ్రహాలు. ఇటు చూడండి, ఇది ఒక మంటపము. గణపతి, మొత్తం బంగారు పూత వేయబడిన గణపతి, శివయ్య, ఎదురుగా పెద్ద నంది, ఇవంతా కూడా బంగారు పూత వేయబడినవేనన్నమాట. షాప్ బాగా పెద్దదిగా ఉంది చూడండి. ఈ ట్యాగ్స్ కట్టబడినవన్నీ అమ్మకానికి ఉన్నటువంటి విగ్రహాలు. ఇక్కడ దీపాలు, కుంకుమ భరణలు, రకరకాల యాంటిక్ పీసులు చాలా ఉన్నాయి చూడండి. కుంకుమ భరణలు అయితే ఎన్ని రకాలు ఉన్నాయో అసలు చూపించడానికి చాలా టైం పడుతుంది. ఇది అష్టలక్ష్మి పీఠము. ఇవన్నీ చిన్న చిన్న విగ్రహాలు. ఇక్కడ ట్యాగ్ కట్టబడినవి వాళ్ళ ఉత్పత్తులు అన్నమాట. అంటే వెండి, రాగి, ఇత్తలి, కంచు ఇటువంటి లోహాలతో తయారు చేయబడిన విగ్రహాలకు బంగారు పూత వేసి పెట్టారు. ట్యాగ్ లేని వచ్చి కస్టమర్లు తెచ్చిచ్చినవి పూత వేయించుకోవడానికి మాలాగా అన్నమాట. మేమున్నప్పుడు కూడా కొంతమంది తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. ప్లస్ కలెక్ట్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. చాలా పెద్ద షాపు, చాలా బాగా ఉన్నాయి చూడ్డానికైతే. యాంటిక్ పీసెస్ అయితే బోల్డన్ని ఉన్నాయి. మీకు ఎవరికైనా అడ్రస్ కావాలంటే కామెంట్ చేయండి, నేను మీకు అడ్రస్ పెడతాను. వీళ్ళైతే ఏం చెప్తున్నారంటే ఒక 3 సంవత్సరాల వరకు అయితే గ్యారంటీ కార్డు ఇస్తారంట వాళ్ళు. ఆ లోపు ఏం జరిగినా మేము మళ్ళీ వేయించిస్తాము అన్నట్టు. కానీ 10-15 ఏళ్ల వరకు చెక్కు చెదరదు. మీరు రెగ్యులర్గా అభిషేకాలు చేసుకుంటే ఒక 7-8 ఏళ్ళు, 10 ఏళ్ళ వరకు వస్తుంది. లేదంటే 15 ఏళ్ళు అయితే ఖచ్చితంగా చెక్కు చెదరదు, అట్లాగే ఉంటుంది మెరుగు అని అంటున్నారు. అసలు ఈ గణపయ్యని చూడండి, అసలు ఎంత బాగున్నాడో, ఎంత కళగా ఉన్నాడో. రెండు కళ్ళు సరిపోవట్లేదు ఈయన చూడ్డానికి, అంత అందంగా ఉన్నాడు. వీళ్ళ షాప్లో మండపాలే కాకుండా చిన్న చిన్న దేవుడి విగ్రహాలు, దీపాలు, కుంకుమ భరణలు, ఇవే కాకుండా బోల్డన్ని యాంటిక్ పీసెస్ కూడా చాలా ఉన్నాయండి. అసలు రకరకాలు ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. చూడండి, చేసిన విధానం కూడా కొన్నింటికి పూర్తి బంగారు పూత పూసారు, కొన్నింటికి బంగారు పూతతో పాటు మిగతా రాగి వర్ణము, కొంచెం గ్రీన్ కలర్, గ్రీన్ లాంటివి కూడా యాడ్ చేశారు. చాలా చాలా బాగుంది అసలు చూడ్డానికి.
దీంట్లో మ్యాట్ ఫినిష్ ఉంది, ప్లస్ ఫైన్ ఫినిషింగ్ కూడా ఉంది. రెండు రకాలుగాను వేస్తున్నారు వీళ్ళు. మనం మన చాయిస్, మనకి ఏది కావాలో మన విగ్రహాలకు అది తీసుకోవచ్చు. మా దేవుడి విగ్రహాలు తరతరాలుగా వస్తున్నవండి. నా దగ్గర ఉన్న వెంకటరమణ స్వామి అయితే మా పుట్టింటి నుంచి వచ్చింది. మీకు చూపెడతాను అది కూడా. పంచలోహ విగ్రహాలు నావి, ప్లస్ అమ్మవారు ఇక్కడ వారే. నేను కొనుక్కున్న కొన్ని విగ్రహాలు కూడా ఉన్నాయి. సో ప్రస్తుతానికైతే ఒక నాలుగు తీసుకువచ్చాను. చూద్దాం ఎలా వేస్తారు అని చెప్పినని. రాగితో చేసిన లక్ష్మీ నృసింహస్వామి, పంచలోహ విగ్రహం వెంకటరమణ స్వామి, అమ్మవారు కూడా పంచలోహ విగ్రహమే, ప్లస్ రాగితో చేసినటువంటి శివపార్వతుల కుటుంబము. ప్రస్తుతానికి ఈ నాలుగు విగ్రహాలు ఇస్తున్నానండి. తయారయ్యాక చూద్దాం ఎలా వస్తాయి ఏంటి అని. ఇప్పటికైతే ఇంతేనండి సంగతులు. వచ్చే వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.